అందరికీ రక్షా బంధన్ లేదా రాఖీ శుభాకాంక్షలు. ఎవరైతే మనల్ని రక్షిస్తారు అనేటటువంటి భరోసా, నమ్మకము, వారిపై అమితమైనటువంటి విశ్వాసము అలా ఉంటుందో వారికే మనం రక్ష కడుతూ ఉంటాము. వారు అన్నదమ్ములే కావచ్చు, తండ్రే కావచ్చు, తల్లే కావచ్చు, సోదరే కావచ్చు, లేదా ఎవరు లేని పక్షంలో భగవంతుడికి కూడా రక్ష కట్టొచ్చు. స్వామి, నాకంటూ ఎవరు లేరు, మరి రక్షించేవారు నీవే, నన్ను రక్షించాలని ఆయనకు రక్షాబంధనం కట్టవచ్చు. ఇలా మరి ఎవరైతే రక్షిస్తారు అనేటటువంటి నమ్మకం మీకు ఉంటుందో మీ భర్తకి కానీ బిడ్డకి కానీ మీరు కట్టొచ్చు. కూతురైనా కొడుకైనా ఎవరికైనా రక్ష కట్టొచ్చు. ఇది కేవలం అన్నా చెల్లెళ్ళ పండగ మాత్రమే కాదు. మరి అన్నకు చెల్లెలు ఏ విధంగా భరోసాగా నిలబడతాడో అలాగే ఒక భార్యకు భర్త, అలాగే ఒక తల్లికి బిడ్డ, ఒక తల్లికి కొడుకు, అలాగే వృద్ధాప్యంలో వచ్చేసరికి కొడుకు నీకు అండగా ఉంటాననో లేదా నా మీద నీకు భరోసా కలిగించేలాగా నేను ప్రవర్తిస్తాననో అనేటటువంటి పుత్రుడు ఉంటే వాళ్లకు మీరు రక్ష కట్టొచ్చు. అంటే నీవు నన్ను రక్షించు, బిడ్డ కూడా తల్లిని రక్షించొచ్చు, బిడ్డ కూడా తండ్రిని రక్షించొచ్చు. కాబట్టి అలా మీకు ఎవరి మీద అయితే బాగా నమ్మకము, భరోసా ఉంటుందో వారికి రక్ష కట్టండి. అదే రక్షాబంధనం వేడుక. అలా కట్టడం వెనక ఆడంబరాల కన్నా నమ్మకానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఇద్దరు అక్క చెల్లెళ్ళు కానీ, ఇద్దరు అన్నదమ్ములు కానీ, లేదా ఎవరూ లేని పక్షంలో ఒక్కొక్కరుగా ఉన్న సమయంలో భగవంతునికి రక్ష కట్టండి. ఇక అంతా ఆ భగవంతుడే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. మరొకసారి అందరికీ రాఖీ లేదా రక్షాబంధనం శుభాకాంక్షలు. అందరూ కూడా ఎంత గొప్పగా చేసుకున్నాము అన్న దానికన్నా కూడా ఎంత ప్రేమగా, ఆప్యాయంగా మరి అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని పిలిచి వారితోటి వారికి రాఖీ కట్టి వారి దగ్గర వచ్చినటువంటి కానుకల్ని స్వీకరించి ఎంత ఆనందంగా వేడుక చేసుకున్నామో అనేది ప్రాధాన్యత సంతరించుకుంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.